హైదరాబాద్లో whiskey ice cream కలకలం రేపింది. దీని గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఇక వివరాల్లోకి వెళ్తే <clears throat> Jubilee hills మామూలుగా చెక్ పోస్ట్ దగ్గరే ఫార్టీ ఫైవ్ నుంచి అలా టర్న్ అయితే చాలు మనకి రోడ్డు పైన కనపడుతుంది అరికో కేఫ్. అరికో కేఫ్ అని. కేఫ్ is nothing but వాళ్ళ దాంట్లో పిజ్జాలు ఉంటాయి, ఐస్ క్రీమ్లు ఉంటాయి, అన్ని రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ అన్నీ ట్రై చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే సోషల్ మీడియాలో వెరైటీ వెరైటీ రెసిపీస్ని ఇంట్రడ్యూస్ చేయడం, ఆ రెసిపీ అందరికీ రీచ్ అవ్వడానికి ఇన్స్టా రీల్స్ రూపంలోనో, యూట్యూబ్ షార్ట్స్లోనో, లేకపోతే ఫేస్బుక్ వీడియోస్లోనో అందరికీ సెండ్ చేయడం ప్రమోషన్స్ కోసం. బేసికల్లీ పలానా <clears throat> మీకు తెలిసే ఉంటుంది, ఇప్పుడు కేఎఫ్సి, డొమినోస్ లాంటి వాళ్ళు కూడా ఏదైనా కొత్త ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తే పెద్దగా యాడ్ వేసుకుంటారు, దాన్ని అందరికీ పరిచయం చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. సేమ్ అలాగే చిన్న చిన్న కేఫ్స్ అంటే అడ్వర్టైజ్మెంట్ మీద అన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టలేని సింగిల్ చైన్ కేఫ్స్ ఉంటాయి, సింగిల్ రెస్టారెంట్ కేఫ్స్. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇన్స్టాగ్రామ్ని కానీ ఫేస్బుక్ని కానీ సోషల్ మీడియాని ఈ మధ్య ఎక్కువగా వాడుకుంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే అరికో కేఫ్ ఒక కొత్త రెసిపీని అనేది సృష్టించింది. అంటే వాళ్ళు సృష్టించారనేది కాదు, యాక్చువల్గా రెసిపీ ఉంది. బేసికలీ బార్ అండ్ రెస్టారెంట్స్ నడిపే వాళ్ళు high end five star hotels and ఇంకా చెప్పాలంటే విదేశాల్లో కూడా కొన్ని కొన్ని రెసిపీస్ ఉన్నాయి. ఇప్పుడు కేక్లో మనం ఎలాగైతే వైన్ కలుపుతామో, కొన్ని కొన్ని వంటల్లోనూ రమ్ ఎలా కలుపుతామో, కొన్ని కొన్ని వంటల్లో whiskey ఎలా కలుపుతారో, కొన్ని కొన్ని ఐస్ క్రీమ్స్లో కూడా whiskey, రమ్ లాంటివి కలుపుతారు. ఇదంతా కూడా బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళ క్రియేటివిటీ బేసికలీ చెప్పాలి అంటే. ఎలా అయితే కాక్టైల్స్ని క్రియేట్ చేస్తారో రకరకాల ఐటమ్స్ని ఆ డ్రాపు ఈ డ్రాపు వేసి ఇంకేవేవో చేసేసి, సేమ్ అలాగే కాక్టైల్స్ చెప్పాలంటే బోల్డ్ అన్ని రెసిపీలు ఉంటాయి ప్రపంచంలో. ఇప్పటి వరకు ఒక పదం మీద కనీసం కొన్ని కోట్ల రెసిపీస్ ఉన్నాయంటే అది కాక్టైల్సే. సీరియస్లీ అదొక గిన్నెస్ రికార్డ్ అనుకోవచ్చు. పిజ్జాలకు కూడా లేదు దాని అంత అంత ఇది. అంటే సి ఎన్నైనా చేయొచ్చు, కానీ ఇంకా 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 ఎన్ని చేసినా తక్కువే అనేది ఉంటుంది చూసావా, అదే కాక్టైల్స్. సో ఇప్పుడు ఏమైంది అరికో కేఫ్కి అంటే వీళ్ళు whiskey ఐస్ క్రీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు హైదరాబాద్కి. అంటే అఫ్ కోర్స్ వీళ్ళే ఇంట్రడ్యూస్ చేశారని అనలేము, ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ దొరికారు. చాలామంది చాలా కేఫ్స్లోనూ ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలి అంటే whiskey ice cream. మరి తినాలి, అందరూ తినాలి అంటే దానికి తగ్గట్టున్న ప్రమోషన్స్ కూడా కావాలి. సో చక్కగా ఒక మంచి రీల్ అనేది తీసుకొని సామాజిక మాధ్యమాల్లో వదిలేశారు. ఇప్పుడు ఉంది అసలు తంట. ఈ వీడియో కాస్త అటెల్లి ఇటెల్లి ఇటెల్లి అటెల్లి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ కంటపడింది. సో వీళ్ళు ఏం చేశారు, ఆ వచ్చి ఆ హోటల్ని సీజ్ చేయడం జరిగింది. ఆ ఎందుకు మంచి రెసిపీయే కదా, తప్పే ఉంది, ఎందుకు సీజ్ చేయాలి అని కూడా మనం అనుకోవచ్చు. సి ఇక్కడ విషయం ఏంటంటే మన తెలంగాణలో మన గురించే మాట్లాడుకుందాం, మిగతా రాష్ట్రాల గురించి దేశాల గురించి మనకు అనవసరం. మన తెలంగాణలో లిక్కర్ అనేది ఏ రూపంలో అమ్మాలన్నా సరే దానికంటే ఒక లైసెన్స్ ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్స్ అయినా, లేకపోతే బార్ అండ్ రెస్టారెంట్స్కైనా, పబ్స్కైనా, ఈవెన్ కేఫ్స్ అయినా సరే, if you want to serve liquor you have a separate permissions అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాబనేరో కేఫ్ ఉంది, అక్కడ మనం పిజ్జా అండ్ ఇవి తినడానికి వెళ్తూ ఉంటాం మోస్ట్లీ, పాస్తా లేకపోతే ఎక్కువ బ్రెజిలియన్, ఇటాలియన్, మెక్సికన్ డిషెస్ తినడానికి వెళ్తాం. వాళ్ళ దగ్గర బార్ అండ్ రెస్టారెంట్ పర్మిషన్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు లిక్కర్ కూడా సర్వ్ చేస్తారు, దాంతోపాటు మినీ బీర్ క్యాన్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు. సో ఆ పర్మిషన్ లేకుండా నువ్వు ఐస్ క్రీమ్ని ఏదో క్రియేటివిటీ చేద్దామని rum ice cream, beer ice cream, ఇంకేదో whiskey ice cream ఇలాంటివన్నీ వింత వింత ట్రై చేస్తే మనకి ఇక్కడ శిక్షార్హులే ఖచ్చితంగా. నువ్వు అమ్ముకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే నువ్వు లిక్కర్ పర్మిషన్ కూడా తీసుకొని నువ్వు ఆ లిక్కర్ సర్వ్ చేస్తూ లిక్కర్ ఐస్ క్రీమ్స్ పెట్టుకో, లిక్కర్ పిజ్జాలు పెట్టుకో, లిక్కర్ బర్గర్లు పెట్టుకో, నీ ఇష్టం, లిక్కర్ కేకులు పెట్టుకో, ఎన్ని పేస్ట్రీస్ అయినా రెడీ చేసుకోవచ్చు లిక్కర్తో, అవన్నీ ఉంటాయి. బేసికలీ హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు, వైన్ అండ్ లిక్కర్స్తో రకరకాల రకరకాల రెసిపీస్ అన్ని క్రియేట్ చేస్తుంటే అదొక సబ్జెక్ట్ చెప్ప, అదొక ఆర్ట్ ఇంకా చెప్పాలి అంటే. కాకపోతే మన దగ్గరకు వచ్చే విషయానికి వస్తే ఏంటంటే దానికంటే ఒక సపరేట్ పర్మిషన్స్ ఉండాలి. ఎవరైతే లిక్కర్ని ఏ రూపంలో వాడినా you are going to sell కదా, నువ్వు తీసుకుంటే ఏం తప్పు లేదు. నువ్వు కొనుక్కొని నీ ఇంటికి వచ్చిన తర్వాత whiskey ఐస్ క్రీమ్ని రెడీ చేసి నువ్వు యూట్యూబ్లో పెట్టు, నువ్వు తిను, నష్టమే లేదు. ఎందుకంటే నువ్వేదో క్రియేట్ చేసావంటారు. But when you are going to sell, ఇప్పుడు మనకు కూడా ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి మద్యం రవాణా చేస్తూ ఉంటే చాలామంది పట్టుకుంటారు కదా. మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే మీరు మూత తీస్తే దాన్ని ఎవరు పట్టుకోరు. అంటే మీరు మీరు తాగుతున్నారు అని అర్థం. తాగుతూ వెళ్ళొచ్చు, నష్టం కూడా ఏం లేదు, ఎవరు పట్టుకోరు మిమ్మల్ని. సీల్ బాటిల్ తీసుకెళ్తేనే ప్రాబ్లం, అంటే దాన్ని నువ్వు ఇంకెవరికో అమ్మడానికి పట్టుకెళ్తున్నావు అన్నట్లుగా వాళ్ళకి ప్రాబ్లం వచ్చి అందుకు మీ బాటిల్ సీజ్ చేస్తారు. ఇప్పుడు మీరు గోవా నుంచి కూడా పాండిచేరి నుంచి కూడా బాటిల్స్ తీసుకొస్తే మీరు మూత తీస్తే ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్ చాలామందికి తెలియదు ఈ విషయం. అంటే దీన్ని నువ్వు ఎవరికన్నా మద్యాన్ని అమ్మాలి అనుకుంటే నీకు ఒక లైసెన్స్ ఉంటుంది, ఏ రూపంలో అయినా సరే. సో ఇప్పుడు అరికో కేఫ్ అదే పని చేసింది. శరత్ చంద్ర రెడ్డి అనుకుంటా దీని ఓనరు, అలాగే దయాకర్ రెడ్డి అండ్ ఇంకొక శోభన్, వీళ్ళు ఆ టైంకి పోలీసులు వచ్చే టైంకి వీళ్ళు అది అమ్ముతూ కనిపించారు. రెస్టారెంట్ సీజ్ అయిపోయింది, వాళ్ళని అరెస్ట్ చేశారు, బోలెడంత ఫైన్ కట్టుకోవాల్సి వచ్చింది. ఈ కట్టుకునే ఫైన్ ఏదో అంటే నీకు తెలియదు, వీళ్ళకి మరి తెలియకుండా ఎందుకు ఉండదు, లేదు తెలిసే ఉంటుంది. ఈ కట్టుకునే ఫైన్ ఏదో అప్పుడు ఆ లైసెన్సే తీసుకొని ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు వ్యవహారం. అండ్ వీళ్ళు క్రియేట్ చేసిన రెసిపీ గురించి చాలామంది మాట్లాడుతున్నారు, ఆ whiskey ఐస్ క్రీమ్ మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి. పిల్లల భవిష్యత్తులో ఏం అవ్వవమ్మా, ఐస్ క్రీమ్ పార్లర్స్ వేరు, కేఫ్స్ వేరు.
కేఫ్స్లో నువ్వు పిల్లల్ని తీసుకెళ్ళాలి అనుకుంటే అక్కడ ఎలాంటి రెసిపీస్ని ముందే తెలుసుకొని వెళ్ళండి. అది బార్ అండ్ రెస్టారెంట్కి సంబంధించినటువంటి కేఫ్ అయితే మీరు పిల్లల్ని తీసుకెళ్ళకండి, వాళ్ళే చెప్తారు అండర్ this much of పిల్లలు not allowed ఈ ఏజ్ వరకు అని చెప్పేసి. సో దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మంది చాలామంది వైరల్ చేస్తున్నారు, అమ్మమ్మ ఐస్ క్రీమ్లలో విస్కీలు ఇవేవో కలిపేస్తున్నారంట, మరి మా పిల్లలు ఏమవ్వాలి, ఎక్కడ కొనాలి, ఏం చేయాలి అని చెప్పి. ఏ దేనికి ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ జస్ట్ అతను కూడా ఏదో కావాలని కనిపెట్టిన రెసిపీ ఏం కాదు. whiskey ఐస్ క్రీమ్ అనేది ఉంది, రమ్ ఐస్ క్రీమ్ కానీ, బీర్తో కానీ, రకరకాల ఫ్రెంచ్ బ్రాండీస్తో కానీ, ఇంకొన్ని కాఫీ లిక్కర్స్తో కానీ, లేకపోతే జింజర్ లిక్కర్స్తో కానీ, బోల్డ్ అన్ని అంటే వోడ్కాస్తో కానీ, చాలామంది జిన్నుతో కానీ, చాలామంది కూడా ఈ ఐస్ క్రీమ్లు ఇలాంటివన్నీ రెసిపీస్ ట్రై చేస్తూనే ఉంటారు. కాక్టైల్స్ కిందకే ఒక రకంగా వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. బట్ కాకపోతే ice cream it's nothing but a content of milk. ఏదో రకంగా వాళ్ళ రెసిపీ వాళ్ళ ఇష్టం, మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మీరందరూ ట్రై చేశారు. సో అది సంగతి. సో అరికో కేఫ్ అనేది సీజ్ చేయడానికి కారణం whiskey ఐస్ క్రీమ్ వాళ్ళు అమ్మడం అంతే తప్పితే ఇది అరికో కేఫ్కి మాత్రమే పరిమితం. దీన్ని చూసి మిగతా వాళ్ళు కూడా ఎవరైతే అమ్మే వాళ్ళు ఉన్నారో కంట్రోల్ అవుతున్నారు, లేదంటే పర్మిషన్స్ తీసుకుంటున్నారు. జనాలు మాత్రం దీన్ని చూసి విస్తుపోవాల్సిన అవసరం ఏం లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. Thank you so much.